హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాల్లో ఈ భారీ వర్షాలు ఉంటాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ తీవ్ర ఎండల ప్రభావం కొనసాగుతుంది. ఇక ఇటీవల కురిసిన వర్షాలు ఉన్నప్పటికీ గత రెండు మూడు రోజుల నుంచి తెలంగాణలో భానుడు సెగలు కక్కుతున్నాడు. అయితే ఉదయం వేళల్లో గాలి వేడిగా ఉంటుంది, కానీ సాయంత్రానికి వాతావరణం చల్లబడుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన గాలులు కూడా వీస్తున్నాయి. ఇక వీటితో పాటు హైదరాబాదు వాతావరణ కేంద్రం తాజాగా మరోసారి హెచ్చరికలు విడుదల చేసింది. ఇక రాబోయే మూడు రోజుల్లో తెలంగాణలో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు ముందే ప్రవేశించడంతో ఈ గాలి ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. దీంతో ఆ ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం కూడా ఉందని వెల్లడించారు. ఇక యాదాద్రి, జనగామ, ములుగు, భద్రాద్రి, అలాగనే మహబూబాబాదు, సిద్దిపేట, వికారాబాద్ జిల్లాల్లో వచ్చే మూడు గంటల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని సమాచారం వచ్చింది. అయితే హైదరాబాదు నగరంలోని పలు ప్రాంతాల్లో కూడా ఈరోజు రాత్రి వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించారు. భారీ వర్షాలు, పిడుగుల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి అత్యవసర పరిస్థితులు తప్ప మరింతగా బయటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ సలహా ఇచ్చింది.